అసోసియేషన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మినీ అంగన్వాడీ అసోసియేషన్ అధ్యక్షురాలు జ్యోతి మాట్లాడుతూ అంగన్వాడీ సెంటర్లలో అంగన్వాడీ టీచర్లతో పాటు ఆయాలుగా మేము సైతం పూర్తి సమయకాలంలో పనిచేస్తున్నామని, వారికి 10,000 రూపాయల వేతనాన్ని ప్రభుత్వం అందిస్తుందని, వారితో పాటు సమానంగా పనిచేస్తున్న ఆయాలైన మాకు 6,000 రూపాయలు మాత్రమే వేతనం చెల్లిస్తున్నారని, ప్రభుత్వం వెంటనే మినీ అంగన్వాడీల సేవలను గుర్తించి 10,000 రూపాయల వేతనాన్ని చెల్లించాలని కోరారు.
Mini anganwadi teachers union, mini anganwadi కార్మికుల ఐక్యత, ఐక్యత వర్ధిల్లాలి. మినీ అంగన్వాడీ టీచర్స్ ఐక్యత, మినీ అంగన్వాడీ టీచర్స్ ఐక్యత, మినీ అంగన్వాడీ టీచర్స్ ఐక్యత, మినీ అంగన్వాడీ టీచర్స్ యూనియన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
మినీ అంగన్వాడీ టీచర్స్ యూనియన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మినీ అంగన్వాడీ టీచర్స్ యూనియన్ వర్ధిల్లాలి.
మినీ అంగన్వాడీ టీచర్ అండి. మాకు ఫస్ట్లో జాబ్ వచ్చేటప్పుడు ఏం చెప్పిండంటే ఇంట్లో ఉండి టీహెచ్ఆర్ ఇవ్వాలి అని చెప్పిండ్రు. అట్లా ఒక 2 years 3 years అట్లా చేసినాము. తర్వాత ఏం చేసిండ్రంటే హాఫ్ డే స్కూల్ నడిపియాలి అని చెప్పిండ్రు. తర్వాత ఫుడ్ పెట్టుకుంటే హాఫ్ డే స్కూల్ నడిపించినాము. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండ్రు, 9 to 4 వరకు స్కూల్ నడిపించాలి అని చెప్పిండ్రు. అట్లా కూడా చేస్తున్నామండి. ఆరోగ్య లక్ష్మి అంటే పిల్లలంటే డైలీ మేము పిల్లలకు ఫుడ్ పెట్టడము, చదువు చెప్పడము, రికార్డ్స్ రాయడము చాలా బాధాకరమైన విషయము. ఒక్కొక్క సెంటర్లో 20 మెంబర్స్ ఉంటుండ్రు తల్లులు. ఆరోగ్య లక్ష్మిలో 20 మంది గర్భిణీలు, బాలింతలు. వాళ్ళకు అండలేకపోతున్నాము. మాకు ఆయను ఇవ్వాలి, మాకు మెయిన్ సెంటర్గా గుర్తించాలి. సీఎం గారు మాకు అన్యాయం చేయొద్దు.
ముఖ్యంగా ఏంటంటే మేము చేసే పనులు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మెయిన్ అంగన్వాడీ టీచర్తో సమానంగా ప్రతి ఒక్క పని వాళ్ళకి ఇంకా ఆయా ఉంటుంది. వాళ్ళు ఓన్లీ రికార్డ్స్ మెయింటైన్ చేయడం, తర్వాత పిల్లలకి చెప్పడమే కానీ మేము పిల్లలకి చెప్పుకుంటూ, పిల్లల్ని తీసుకొచ్చుకుంటూ, పిల్లలకు చదువు చెప్పుకుంటూ, తర్వాత ఆయా చేసే పని కూడా భోజనాలతోటి సహా తల్లులతోటి అందరినీ మెయింటైన్ చేసుకుంటా ప్రతి ఒక్క పని మేము చేయడం జరుగుతుంది. ఇట్లా డబల్ వర్క్ చేస్తూ కూడా అన్నీ మేము సక్రమంగా మా విధులు నిర్వర్తిస్తున్నప్పుడు మాకు ఇచ్చే జీతం ఏంటంటే వాళ్ళు ఆయాకిస్తున్న జీతం మాత్రమే 6,000 రూపాయలు ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారితో ముఖాముఖి మాట్లాడుతున్న ఆ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి గారు అన్నారు, అమ్మ మీకు ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా, ఇంకేమన్నా చెప్పగలుగుతారా, ఇంకేమన్నా ఉందా అని పదే పదే అడుగుతున్నప్పటికి కూడా మరి సార్ మాకు ఈ మినీ వాళ్ళు అనేది కూడా ఉన్నది, అసలు మరి వీళ్ళకు కూడా న్యాయం చేయండి అని ఒక్క మాట కూడా మా గురించి మాట్లాడలేకపోయారు. ఆ విధంగా మేము ఇదే పొజిషన్లో ఉండాల్సి వచ్చింది. దయచేసి ఇప్పటికైనా కూడా అధికారులు మా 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 పట్ల దయదలిచి మాకు న్యాయం చేస్తూ మాకు మేలు చేయగలరని కోరుచున్నాం.
చేయాలని.
ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు 10,500 జీతం వస్తుంది. మేము ఇంత అదనంగా వారు పని చేస్తున్నాం, వాళ్ళతో సమానంగా 20 రిజిస్టర్లు మెయింటైన్ చేస్తున్నాం. ఇవన్నీ పనులు కరెక్ట్ చేస్తున్నప్పటికి కూడా మమ్మల్ని ఇట్లనే ఉండడం వల్ల మాకు బాధాకరంగా ఉంది. దయచేసి మమ్మల్ని కూడా గుర్తించి మాకు సరైన న్యాయం.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఏంటంటే, అప్పుడు అంగన్వాడీ టీచర్సు ఆయాలు కూడా సీఎం గారి దగ్గరికి పోయి మాకు జీతాలు పెరగాలని అన్నప్పుడు వీళ్ళు కూడా వాళ్ళ యూనియన్లోనే ఉన్నారు. అయినా వీళ్ళని పాపం మభ్యపెట్టి వీళ్ళని తీసుకపోకుండా మంచిది అనుకుందామంటే అక్కడికి పోయి కూడా వీళ్ళ ఇష్యూ కూడా తీయలేదు వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆ మినీ అంగన్వాడీ ఉన్నది అనేది కూడా గవర్నమెంట్కు తెలియదు కొందరికి. ఇప్పుడు వీళ్ళు కోరేది ఏంటంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 3,900 వచ్చి దాదాపు ఇంచుమించు 4,000 మంది ఉంటారు. వాళ్ళను కూడా అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీ టీచర్గా గుర్తించి వాళ్ళకు కూడా ఆయానిచ్చి ఆ మెయిన్ అంగన్వాడీ వాళ్ళకి ఎంతైతే జీతం 10,500 ఇస్తారో వీళ్ళకు కూడా 10,500 జీతం ఇచ్చి ఇంకొక ఆయాన్ని పెట్టి ఆయాకు కూడా 6,000 జీతం ఇచ్చి వీళ్ళని ఆదుకోవాలనేది సీఎం గారికి మేము విన్నవిస్తాను. ఈ సమస్యను ఇప్పటికీ దాదాపుగా చాలాసార్లు దృష్టికి వేయింది, కానీ ఆయన ఎప్పుడు పిలిచేది అనేది ఎవరికి తెలియదు. ఈ మినీ అంగన్వాడీ వర్కర్లు టీచర్లు కూడా ఐక్యతగా ఉండి మీరు కూడా మీరు అందరు ఒక్కరోజు ఏదో ఒక రోజు టైం తీసుకొని 3,900 4,000 మంది ఉన్నారు. తెలంగాణ భవన్కి వస్తే మేము కూడా మీకు అక్కడ కల్పించడానికి ప్రయత్నం చేస్తాం, మా వంతు కృషి చేస్తాం. మీరు అధైర్యపడవలసిన అవసరం ఏం లేదు. మీకు కూడా నేను అంగన్వాడీ టీచర్లకు ఇచ్చినట్టు 10,500 ఇప్పించుకుంటూ మీకు కూడా ఒక ఆయాను ఏర్పాటు చేయాలనేది మెమోరాండం ద్వారా సీఎం గారి దృష్టికి తీసుకుపోయి మీకు న్యాయం జరిగేటట్టు మేము చేస్తామని మీకు హామీ ఇస్తూ.